ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో అన్ని రాష్ట్రాలలో బీజేపీ ప్రభంజనం సృష్టిస్తోందని జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి అన్నారు. ప్రతి కార్యకర్త ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎన్నికకు సైనికులుగా కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షులు జిర్రా మైపాల్ యాదవ్ అధ్యక్షతన ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలతో జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సందర్భంగా దినేష్ కులాచారి మాట్లాడుతూ, రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ముగ్గురు ఎమ్మెల్సీలను అత్యధిక మెజార్టీతో గెలిపించుకునేలా ప్రతి కార్యకర్త కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. రానున్న ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో బీజేపీ బలపరిచిన ఎమ్మెల్సీలు గెలవబోతున్నారని ఆయన అన్నారు. బీజేపీ పార్టీలో కష్టపడి పనిచేసిన వారికి పదవులు వెతుక్కుంటూ వస్తాయని, పదవులు శాశ్వతం కాదని, పార్టీని మాత్రం నమ్ముకొని పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు. కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ పద్మారెడ్డి, వివిధ గ్రామాల పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. RRR news Telangana ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
శివరాత్రి ఉంది. తెల్లారి రాత్రంతా జాగారం చేసి మళ్ళీ తెల్లారి పడుకుంటే ఇది 8 గంటల నుంచి 4 గంటల దాకా ఉంటుంది. 8 గంటల నుంచి 4 గంటల దాకా. దానికోసం ఏం చేసినామంటే ఒక్కొక్క గ్రామంలో ఉండే ఓట్లన్నీ కలిపి ఒక 25కి ఒక వ్యక్తిని అని పెట్టుకున్నాం. కానీ ఆ వ్యక్తే ముఖ్యం కాదు, మిగతా అక్కడ గ్రామంలో ఉన్న పార్టీ అందరూ కూడా ముఖ్యము. ఎందుకంటే నా ఊర్లో కూడా నాతో వాడని వాళ్ళు ఉంటారు. మా అందరికీ ఒక్కళ్ళతో మాట్లాడడం వచ్చేటో గట్టుగానో పట్టుగానో యాడనో ఒక దగ్గర మనకు పంచాయతీ ఏర్పడుతుంది. కాబట్టి ఆ వ్యక్తే అతనికే ఇచ్చేసారు, మాది అయిపోయిందని కాకుండా ఆ గ్రామంలో ఉండే వాళ్ళందరూ కూడా ఆ రెండు గ్రామాలు కలిపినాయా, ఒక గ్రామం కలిపినాయా, వాళ్ళందరి బాధ్యత. కనీసం ఆ రోజు ఉదయం 8 గంటలకు మీ ఊర్లో ఉన్న 20, 25 ఓట్లు, 10 ఓట్లు ఎన్నైనా సరే ఒక 4-5 బండ్లు వేసుకోనో లేకపోతే ఒక రెండు కార్లు వేసుకోనో మనం తీసుకొచ్చి వాళ్ళను ఓటేపించి తీసుకుపోవడమే పెద్ద బాధ్యత అన్న నేను ఒక విషయం చెప్తున్నా. ఈ ఎలక్షన్ వల్ల రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కారు కూలిపోవడమో కాదు, కానీ ఈ ఎలక్షన్ ఎవరి కోసం జరుగుతుంది? నిరుద్యోగుల కోసం జరుగుతుంది. నిరుద్యోగుల కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానం ఏంది? నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, ఇచ్చిండ్రా? ఇవ్వలేదు. మహిళలకు మహాలక్ష్మికి ఈ పథకం కింద పెడతా అన్నాడు, పెట్టిండా? లేదు. రేషన్ కార్డు ఇస్తారా? నాకు రేవంత్ రెడ్డిని చూస్తుంటే రేవంత్ రెడ్డి చిన్నప్పుడు ఖోఖో ఆడేటోడేమో, ఖోఖోలో ముట్టించుకొని పారిపోతాడు. ఈడు కూడా ఏం చేసిండు? రుణమాఫీ అని ఊర్లో ఒక నలుగురు ఐదుగురు ముట్టించుకున్నాడు, పారిపోయిండు, ఊరంతా తీయలే. అది అయిపోయిన తర్వాత ఏం చేసిండు? రైతు భరోసా అన్నాడు. రైతు భరోసానేనా? రైతు భరోసానే అన్నాడు. రైతు భరోసాని ఇచ్చిండా? ఒక ఊరు సెలెక్ట్ చేసుకున్నాడు, అందులో కూడా కొంతమందికి ఇచ్చిండు.
అంటే బోనస్, వడ్ల బోనస్ సండాలు అన్నాడు, దాంట్లో 4 రకాలు అన్నాడు. అంటే ఖోఖో ఆడినట్టు ఒక నలుగురు ముట్టించుకుంటున్నాడు, మిగతా మోచేతికి బెల్లం పెట్టి దింపుతున్నాడు. ఆ లేడీస్ కూడా ఆ ఉన్న బస్సులలో దొరగొడుతున్నాడు. ఏమన్నా అంటే నేను అది ఇచ్చినా అని చెప్తున్నాడు. నేను ఇవాళ స్పష్టంగా కూడా చెప్తున్నా, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, కాంగ్రెస్ మీద కాంగ్రెస్ కార్యకర్తలే వ్యతిరేకమవుతున్నారు, వేరోడు వ్యతిరేకం కాదు. ఎందుకంటే ఒకటికైనా కష్టంతో పండిస్తే అడిగి ఆ బాధ తెలుస్తుంది. మనం చిన్నప్పుడు మనం పొలం వేయాలంటే దున్నుతాము, దుక్కి నారు పోస్తాము, నాటేస్తాము, దానికి మందు కొడతాం, నీరు వారిస్తాం, టైం టైం చూసుకొని కోసుకొస్తాం. ఒక గింజ కూడా కింది పడకుండా లాస్ట్కు ఏదైతే కళ్ళం ఉంటుందో కళ్ళం కూడా ఊడ్చుకొచ్చుకుంటాం మనం. కానీ కాంగ్రెస్ వాడు నా టీఆర్ఎస్ మీద కొట్లాడలేదు, ఆడు టీఆర్ఎస్ వాడితో నేను పెట్టుకోలేదు. అదృష్టవశాత్తు యాక్సిడెంటల్గా ఎమ్మెల్యేలుగా ముఖ్యమంత్రిగా అయ్యారు. ఇలా గత 5 సంవత్సరాల నుంచి ఇందల్వాయి రోడ్ అవుతుంటే ఎన్నడన్నా భూపతి రెడ్డి వచ్చి నిలబడ్డా? ఇవో రోడ్డు పోసుకుంటా మనం తిరిగినాం, కష్టం ఉన్నప్పుడు నష్టం ఉన్నప్పుడు మనం తిరిగినాం. దర్పల్లిలా నీళ్ళకు వరద వర్షాలు వచ్చినాయంటే వాగులు వారుతున్నాయంటే మనం ఊరికి వచ్చినాం. సీతాయిపేట వాగు వాడినా మనం ఊరికి వచ్చినాం. ఏడ వాడి మధ్యలో వాగు వాడినా మనం ఊరికి వచ్చినాం. ఎక్కడ పోయినా మనం వచ్చినాం తప్ప వాళ్ళు చేసింది లేదు. యాక్సిడెంటల్గా ఆ రోజున్న పరిస్థితుల్లో కేసీఆర్ మీద కోపం, అరే కాంగ్రెస్ వాడు ఏదో ఆశ చూపిస్తున్నాడు, 6 గ్యారంటీలు 60 అబద్ధాలు 420 జూటా మాటలు చెప్పుకొని అధికారంలోకి వచ్చారు కాబట్టి ఇవాళ ప్రభుత్వంలో వ్యతిరేకత మొదలైంది. కేసీఆర్కి వ్యతిరేకత మొదలయ్యేందుకు 6 ఏళ్ళు పట్టింది, కానీ రేవంత్ రెడ్డికి మొదలయ్యేందుకు 6 నెలలే పట్టింది. ఇవాళ ఎంత వ్యతిరేకత ఉందంటే ఆడ ఈడ ఇన్ఛార్జ్ మంత్రికి ముఖ్యమంత్రి కూడా తెలియదు. మొన్న మాట్లాడుతూ కేటీఆర్ అంటాడు, ఆడికి ముఖ్యమంత్రి అంటే వాళ్ళో తెలియదు వాళ్ళకు. అంటే నాయకత్వం రోజు తిరిగి కష్టపడితే వాళ్ళకి ఏమని తెలిసి ఉంటుండే, ఏమీ లేదు. ఉట్టిగానే వేరోడు పండించిన పంటను బీజేపీ వాడు కష్టపడే, బీజేపీ వాడు కార్యకర్త దెబ్బలు తినే, ఈడ రాళ్ల దెబ్బలు మనం తింటివి శివాజీ విగ్రహం కోసం, మిగతా దానికోసం మనం తింటివి. ఆడొచ్చి టైంకి వచ్చే కాంగ్రెస్ వాడు ఓటేసుకుని గెలిచే, ఆ గెలిచినోడు అన్నా కానీ వీళ్ళకి అందుబాటులో ఉన్నాడా ఎమ్మెల్యే? ఆ కార్యకర్తకు అందుబాటు దిక్కులేడు. ఆడేమంటాడు, నా కిస్మత్తో నేను గెలిచిన రాబాయ్, నువ్వేమన్నా తిరిగినావా, నువ్వు ఓటేపించినావు ఊళ్ళే, పబ్లిక్ వేసిర్రు నాకు అని ఆడు ఇలా ఇది చేస్తాడు. కాబట్టి ఈ ఎన్నికలు అనేటి మన కోసం జరిగే ఎన్నికలు. ఈ 3 ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ స్పష్టంగా గెలవబోతుంది, మంచి మెజార్టీతో గెలవబోతుంది. మనం చేయాల్సిన పని ఏంటి అంటే మన గ్రామంలో ఉండే 10 ఓట్లు, 20 ఓట్లు, 30 ఓట్లను ఆ రోజు 27వ తారీఖు నాడు 8 గంటల నుంచి 4 గంటలకు ఉన్న ఎలక్షన్లో తీసుకొచ్చే విధంగా చర్య తీసుకోవాలి. దానివల్ల ఉపయోగం ఏంది మనకు?
ఇలా ఒక బూత్ అంటే 100, 150 నుంచి 200 కుటుంబాలు ఉంటాయి. మనం ఇవాళ ఆ 20-30 కుటుంబాలు కలిస్తే ఓ 10% మంది అందులో భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే గ్రాడ్యుయేట్స్ అంతా, చదువుకున్న పిల్లలంతా, చదువుకున్న వ్యక్తులంతా కూడా నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరిచేటోళ్ళు, నరేంద్ర మోడీ నాయకత్వాన్ని ముందుకు తీసుకుపోయేటోళ్ళు. కాబట్టి మనము రెండు రకాలుగా మాటలు తెలుసుకోవాలి. ఇవాళ ఢిల్లీలో మన గవర్నమెంట్ వచ్చింది, మనం ఒక మహిళను ముఖ్యమంత్రి కూర్చున్నాం. ఇలా మనము ఎందుకంటే భారతదేశంలో ఎక్కడ ఎలక్షన్ జరిగినా, మహారాష్ట్ర, హర్యానా, ఢిల్లీ, ఎక్కడ ఎలక్షన్ జరిగినా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. మరి గెలుస్తుందని చెప్పి మనం ఊరుకున్నాం అనుకో, మొన్న ఎలక్షన్లో 50,000 మీరు అందరు కష్టపడి తెచ్చారు, ఇంకొక 10,000 వచ్చి ఉంటే మనం గెలుస్తుంటాయి కదా. 10,000 అంటే బూతికి 30 ఓట్లు, మనకు 23, 21 మంది సభ్యులు ఉన్నారు. మనిషి ఒక్క ఓటు, 1.5 ఓటు ట్రై చేసి ఉంటే మీరే కష్టపడ్డారు. 50,000 తెచ్చింది మీరు, ఎవరు కొత్తగా తెచ్చింది. ఓటు అనేది ఇద్దరితోనే పడుతుంది అన్న, మీరు గుర్తుంచుకొని. ఓటు నరేంద్ర మోడీని చూసి పడుతుంది, ఓటు కార్యకర్తను చూసి పడుతుంది, ఇద్దరినే పడుతుంది. ఇది కూడా చెప్తున్నా నేను, మన ఎలక్షన్లో 50,000 వచ్చినాయి. అబ్బా బీజేపీకి 50,000 వచ్చినాయి అందరు అనుకున్నారా లేదా? ఇంట్లో ఆడోళ్ళు వరకే దుబాయ్కి నాకు చాలా మంది ఫోన్లు చేసారు, అయ్యా మా ఇంట్లో ఫోన్ చేసినాం, బీజేపీ లేదన్నారు, అందుకోసం వెయ్యలే, 50,000 వచ్చినాయి. పార్లమెంట్ ఎలక్షన్లో మనం అసెంబ్లీ తిరిగినట్టే తిరిగినామా అని, కానీ పార్లమెంట్ ఎలక్షన్లో 1,05,000 వచ్చినాయి. కేవలం నమ్మకం అన్న. కార్యకర్త గట్టిగా తిరుగుతున్నాడు అనుకోకుండ్రి. ధర్పల్లిలో కూడా, ధర్పల్లి హెడ్ క్వార్టర్లో ఓట్లు వచ్చినాయి. ధర్పల్లిలో ఉన్న కార్యకర్తలు అందరూ కలిసి గట్టిగా తిరుగుంటేనే పబ్లిక్ ఏమనిపించింది, అరే బీజేపీ మంచిగుంది వేద్దామని వచ్చింది. నేను చెప్తున్నా, ఒక ఊర్లో కొత్తపేట అని చెప్పి రాంపూర్ పక్కన ఉంటుంది. ఆ రాంపూర్ ఒకటే కార్యకర్త ఉంటాడు. పాప పిల్లగాడు రోజు పొద్దున బైక్ వేసుకొని కరీంనగర్లో బ్యాంక్ ఒక ఫైనాన్స్ కంపెనీలో పనిచేస్తాడు. ఇదే రోడ్డు మీద చిమన్పల్లి మీదకే కరీంనగర్ పోతాడు, 120 కిలోమీటర్లు పడతాయి ఆయన. రోజు పోతాడు, రోజు వస్తాడు. పొద్దున 6 గొట్టంగా పోతాడు, మళ్ళీ సాయంత్రం 4 గొట్టంగా 6 గొట్టంగా వచ్చినాక ఆ 10-15 మంది చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని జెండా పట్టుకొని గల్లీ గల్లీ తిరిగి, ఆ ఊర్లో లీడర్లు లేరు. టీఆర్ఎస్లో పెద్ద పెద్ద లీడరు, కాంగ్రెస్లో పెద్ద పెద్ద లీడర్లు. ఆ పిల్లగాడు ఒక్క పిల్లగాడే, విజయ్ అనే పిల్లగాడు ఒక్కోడు ఆడున్న 15-20 మంది పిల్లలు పట్టుకొని ఆ విలేజ్లో భారతీయ జనతా పార్టీకి మెజార్టీ తెప్పించింది. అంటే కార్యకర్త బలం ఉంది. కార్యకర్త తలుచుకుంటే ఇలా నేను చెప్తా, ఇంకో తిరుమన్పల్లి విలేజ్ ఏది పాల్ద దగ్గర ఉండేది, కొండూరు దగ్గర ఉన్న తిరుమన్పల్లి ముస్లిం బూత్ అన్న, కంప్లీట్ ముస్లిం ఓట్లు ఉంటాయి అట్లా. ఏ 50 60 హిందూ ఓట్లు ఉంటాయి. ఆడ దిల్దార్ అని మన మైనార్టీ పిల్లగాడు ఇంటింటికి కాలు మొక్కి తిరిగి, ఇంటింటికి కాలు మొక్కి తిరిగి ఆ బూత్లో మెజార్టీ తెచ్చాడు. ఒక ముస్లిం బూత్లో ఎమ్మెల్యే ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్లో కాదు, ఎమ్మెల్యే ఎలక్షన్లో. అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కార్యకర్త గట్టిగా తిరిగితే, కార్యకర్త అడిగితే ఓట్లు పడే పరిస్థితి ఉంటాయి.
మనకు అసెంబ్లీకి 50,000, పార్లమెంటుకు 1,00,000 ఉన్న తేడా ఏంది అంటే, అరే మేము కూడా బీజేపీ 50,000 ఓట్లు తెచ్చినాయి, మాకు కూడా ఓట్లు పడతాయని చూపించుట్లా పబ్లిక్ అంతా నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరుస్తారు. ఇలా ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా అంతే. నువ్వు ఎంత గట్టిగా పోయి అడిగితే నీకు ఇచ్చిన 25 మందిని నువ్వు ఎంత రకంగా చేస్తే, నేను కూడా ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి కార్యకర్త కోరుతున్నా, ఇది ఎవరికో ఇచ్చింది కాకుండా మీరందరూ కూడా మీకు పక్కపొంటి అన్న ఓటుందా, చదువుకున్న వాళ్ళు తెలుసు మన ఊళ్ళో, నీకు ఓటు ఉందా, ఓటు వచ్చిందా, వస్తే మాత్రం 21 నాడు దర్పల్లిలా ఏ స్కూల్లో, high school room number 9th క్లాస్లో ఓటు వచ్చిందన్న, నీ 9th క్లాస్లో 8 గంటలకు రాయే, నేను బండి మీద ఎక్కించకపోతా, మళ్ళీ నా తీస్తా, శివరాత్రి ఉంది, ఆయన రాత్రి జాగారం చేసి పొద్దున వండుకొని 4 గంటలకు లేచిండు అనుకో, ఆయన ఇదవుతుంది. కాబట్టి తీసుకోవాల్సిన బాధ్యత అని తెలియజేసుకుంటూ ఈ రోజు నరేంద్ర మోడీ నాయకత్వాన్ని ఒక్కటే చెప్పాలి, ఎక్కడికి పోయినా కానీ బీజేపీకి ఓటు ఎందుకు వేయాలంటే 20 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 11 సంవత్సరాలు ప్రధానమంత్రిగా చిన్న అవినీతి ఆరోపణ లేదన్నా. 6 సంవత్సరాలు పార్లమెంట్ మెంబర్ ఉన్నాడు ధర్మపురి అరవింద్, ఏడన్నా ఒక అవినీతి ఆరోపణ ఉందా? 14 నెలల ఇద్దరు ఎమ్మెల్యేలు ఎన్నికయ్యారు, అటు ధన్పాల్ సూర్యనారాయణ, రాకేష్ రెడ్డి, ఇద్దరి మీద. అదే 14 రోజు ముందు ఇక్కడ భూపతి రెడ్డి కూడా ఎన్నికయ్యాడు. మొరం ఆయన్నే, ప్లాట్లు ఎత్తే ఆయన్నే, ఉష్కకాడ ఆయన్నే, కాంగ్రెస్ వాళ్ళ దగ్గర ఇవి రైస్ మిల్ల దగ్గర ఇక ఇటుక బట్టిలోడి దగ్గర అటండి ఓడి అడగది.
రైస్ మిల్ కాడ ఉంది.
ఫస్ట్ టైం చూస్తున్నా నేను, ఇటుక బట్టిలోడి దగ్గర కూడా పైసలు అడుక్కున్నాడట, ఆర్ఎంపీ డాక్టర్లట, రేషన్ దుకాణోళ్ళట. అంటే ఈడ లేదు ఆడ లేదు. మళ్ళీ వాళ్ళతో ఎన్నికైన ఇద్దరు ఎమ్మెల్యేలు, బీజేపీ ఎమ్మెల్యేలు నిజాయితీతో ఉన్నారు, ఒక రూపాయి ఎవరి దగ్గర ముట్టుకోలేదు. అది బీజేపీ, అది బీజేపీ. మీకు కూడా చెప్తున్నా, నేను ఒకటే చెప్తున్నా మీకు, బీజేపీ అంటే మామూలు కాదు. చాలా మంది చాలా రకాల మాట్లాడుకుంటున్నారు. లోకల్ బాడీలో రిజర్వేషన్ వస్తుంది. ధరంపూర్ అరవింద్ అనే వ్యక్తి చాలా సీరియస్ వ్యక్తి, ఆయన మామూలు వాడు కాదు. నువ్వు చెప్పినా నేను చెప్పినా ఆయన సొంత తండ్రి కూడా ఆయన ప్రలోభ పెట్టలేకపోయాడు. డి శ్రీనివాస్ గారు ఈ రాష్ట్రంలో 2 సార్లు కాంగ్రెస్ పార్టీ అధికారం తెచ్చిన వ్యక్తి కూడా కొడుకును ఆపలేకపోయాడు. ధరంపూరి అరవింద్ అనే వ్యక్తి దినేష్ చెప్తానో లేకపోతే ఈ ఊళ్ళో చెప్తానో కాదు, ఎవరు గెలుస్తాడో ఆడికే టికెట్ ఇస్తాడు. బీజేపీ గ్రామంలో ఇలా గెలుస్తా, ఆయన దగ్గర సర్వే రిపోర్ట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఆయన దగ్గర. భారతీయ జనతా పార్టీ రేపొద్దున ఇక్కడ మండల పరిషత్ కానీ జిల్లా పరిషత్ కానీ, నేను కొన్ని గ్రామాల్లో చూస్తున్నా, దర్పల్లి గురించి మాట్లాడుతున్నా, దర్పల్లి మండలం గురించి, దర్పల్లి మండలం చూస్తున్నాం. ఉదాహరణ దర్పల్లి తీసుకుందాం, ఇక్కడ సర్పంచ్ ఉంటుంది, ఈ 2 ఎంపీటీసీలు ఉంటాయి, ఒక సొసైటీ ఉంటుంది, ఒక మండల పరిషత్ ఉంటుంది, ఒక జిల్లా పరిషత్ ఉంటుంది, 6 పోస్టులు ఉంటాయి, 10 మంది లీడర్ కన్నా ఎక్కువ లేరు. కూర్చొని మన దాంట్లో మనం కూర్చొని, మన ఇంట్లో మనం కూర్చొని, అరే ఒకదానికి గీడు గెలుస్తాడు రాబాయ్, ఒకదానికి గీడు గెలుస్తాడు రాబాయ్, మనం కూర్చొని మాట్లాడుకోవచ్చు. కానీ అందరం కలిసి ఒక దాంట్లో కొట్టుపెట్టుకో, తవుడు చాట్ల పోసి తాకట్టు పెట్టినట్టు అవుతుంది అన్న. దయచేసి చెప్పండి. ఇలా మనం గెలవాలనుకుంటే పరిస్థితి, గెలిచే పరిస్థితి ఉంది. ఇలా అన్నీ కూడా సిరికొండలో ఏం లేకుండే, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ అయిన తర్వాత ఇలా సిరికొండలో ఇప్పుడు నేను మీటింగ్ పోయేస్తే వందల మంది పరిస్థితి ఏర్పడ్డది. ఏ తాండా తీసుకున్నా 80-90% ఆడ 780 ఓట్లున్నాయి. వాళ్ళు చెప్తున్నారు, అన్న 650 కన్నా తక్కువ వస్తే మా దగ్గరికి మమ్మల్ని మాట్లాడన్నా, 650 కన్నా ఎక్కువ పోలింగ్ అయితే 650 ఎంత పోలింగ్ కానీ 650 మావి పెట్టుకో అన్నా అని అంటున్నారు. అంటే ఆ కాన్ఫిడెన్స్ ఎందుకు వచ్చింది వాళ్ళకు? ఐకమత్యం కోసం వచ్చింది. నేను ధర్పల్లి కార్యకర్తలకు చెప్తున్నా, అన్న మీరు కష్టపడి గెలిపించిన పార్టీ, చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు, 30 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి నారాయణ నసుంటోళ్ళు, చాలామంది సీనియర్లు కూడా, రాజమల్ల నసుంటోళ్ళు, వీళ్ళు జెండా మోస్తేనే భారతీయ జనతా పార్టీ స్టేజ్కి వచ్చింది. ఇలా ఢిల్లీలో మొదటిసారి ముఖ్యమంత్రి అయిన శాసనసభ్యురాలు అయిన ఆమెను తీసుకొచ్చి కూతబెట్టారు. ఆడ 30 ఏళ్ళు జెండా మోసిన చాలా మంది ఉన్నారు. నరేంద్ర మోడీ ఏ రోజు కూడా ప్రలోభాలకు లొంగేటోడు కాదు. అట్లాగే ధరంపురి అరవింద్ కూడా ఆయన ప్రలోభాలు, ఈడు నా చుట్టము, ఈడు నా దుష్మను అని ఏమీ ఉండదు. నా ఎలక్షన్ ఉదాహరణ చెప్తున్నా, నా ఎలక్షన్లో మొదట్లో నాకు టికెట్ రాలే. రానప్పుడు కూడా నేను ధర్పల్లిలా మైలారం విలువ తీసుకుంటూ పన్నా ప్రముఖులు వేసుకుంటూ తిరిగిన నేను. తిరిగితే నాకు ఒకటే చెప్పిండు, నీకు టికెట్ వస్తే. నేను ఒకటే చెప్పాను, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీని చూసి చేసిన నేను, నాకు ఆయన మీద నమ్మకం ఉంది, టికెట్ వచ్చినా రాకున్నా భారతీయ జనతా పార్టీ జెండా పట్టుకొని తిరుగుతా అని చెప్పిన. నేను పోతున్నా, ముందుకెళ్తా మళ్ళీ అరవింద్ పోయి ఈయనైతేనే వర్కౌట్ అవుతాడు అనుకున్నాడు. దురదృష్టవశాత్తు రూపాయి వంచలే, లిక్కర్ వంచలే, కానీ మనకి 50,000 వచ్చినాయి. ఇలా గర్వంగా చెప్పుకుంటున్నాం. అది నా కార్యకర్తల కష్టం. అది రూరల్లో ఉండే దర్పల్లిలో ఉండే కార్యకర్తల కష్టం. ధర్పల్లి కూడా నేను 7,000 వేసుకున్నా, 7,000కి 7,000 వచ్చినాయి. ఇంకా ఎక్కువ వచ్చేది ఉండే, కానీ నేను వేసుకుంది కూడా 7,000. నేను వేసుకున్న 65,000 ఓట్లకు ధర్పల్లి 7,000 వేసుకున్నా నేను. కొన్ని దగ్గర కొన్ని కులాలు, కొన్ని ఏరియాలు కొంచెం దెబ్బలు, ఆ మండ వెంకటేశ్వరరావు గారు, మిగతా వాళ్ళు, పాత తెలుగుదేశం బ్యాచ్, ఈ రకరకాల రాజకీయ కారణాల వల్ల మనం ఓడిపోయినాం. మనం దాని ఉద్దేశం కాదు. అన్నిటికన్నా ముఖ్యమైనది ఓటమి కారణాలు ఎన్నున్నా ఒకటే ఒక కారణం ఏముండే అంటే ప్రజల్లో విశ్వాసం కల్పిస్తే పార్లమెంట్ ఎలక్షన్లో ఎట్లయితే లక్ష వచ్చినాయో అసెంబ్లీ ఎలక్షన్లో కూడా మనకు లక్ష వచ్చేది. మనం కల్పించాల్సిన బాధ్యత ఎవరిది? మన కార్యకర్త. ఇయ్యాల కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్ మా ఊర్లో 10 ఓట్లున్నాయి, ఆడు బీజేపీ అంటే పక్క కట్టర్, ఆడు రోజు సోషల్ మీడియాలో ఆడే పెట్టుకుంటాడు, ఆడే పోయి వేసుకుంటాడు. ఇప్పుడు మన కార్యకర్త తను ఏం చేసిండు, వచ్చి కొడుకు స్లిప్ పట్టుకొని వచ్చిండు. కార్యకర్త, మన కార్యకర్త నాయకుడు, నా కొడుకు ఎందుకు ఫోన్ చేయాలి, నా కొడుకు ఓటు వద్దా మీకు అని అడిగిండు. అంటే ఇలా ఓటర్కి అనేది పొయ్యి అన్న వర్షం పడుతుంది, గుట్టలలో పడితే వర్షం అంతా వచ్చి ఇక్కడ కట్ట కడితే చెరువు కింద చేరింది. చెరు అనేది పార్టీ అన్న కట్ట, తూము అనేది మండల వ్యవస్థ, దాన్ని తీయాలి. కార్యకర్త గ్రామం నుండే కార్యకర్త కాలువ కట్టి గడప గడప కట్టుకుంటాం చూడు, అతని కార్యకర్త. అట్లయితేనే పంట పండుతుందా, లేకపోతే గుట్టకు వర్షం పడంగానే సీదొచ్చి పంట పండుతుందా? ఇవాళ గల్మలుగా ఉన్న మీరు, గల్మలు కట్టే మీరు నా నీళ్లు వారించి నీకు తూము తెరకపోతే నాకు చెప్పు, నేను కొట్లాడితే తూము తెరిపిస్తా. నీళ్ళు నీ దగ్గరికి వచ్చినాక ఏ గల్మకి ఎంత కావాలో, ఎక్కడ ఎంత కావాలనో, ఏ మడికి ఎంత కావాలనో చూసుకోవాల్సింది నువ్వు కార్యకర్తవన్నా. కాబట్టి ఇది ఎలక్షన్ అనేది కార్యకర్త ఎలక్షను. అంజిరెడ్డి వీడికి వచ్చిండా రాలేదా, కొమరయ్య వీడికి వచ్చిండా రాలేదా మనకు సంబంధం లేదు. అంజిరెడ్డి ఆడున్నాడు. రేపొద్దున నేను చెప్తున్నా, సేవలాలే ధర్పల్లి మండలంలో ఉన్న వాళ్ళందరికీ అంజిరెడ్డి, లేదు లైడా సీనే ధర్పల్లి మండలం ఉన్న అందరికీ కొమరయ్య అనట. గంట కూడా కరెక్ట్ టైం కొట్టింది. అంటే చెప్తున్నా నేను, ఏదైనా మన వరకు మనం ఒకటే లక్ష్యం. ఈ ఎలక్షన్లో గెలిచిన తర్వాత సమూలమైన మార్పు తెలంగాణ ప్రజల్లో రాబోతుంది. కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీని ఎట్లయితే బొందబెట్టిరో స్పష్టంగా కనబడుతుంది. 3 ఎమ్మెల్సీ నడుస్తుంటే కాంగ్రెస్ ఒకదానికి పోటీ చేస్తుంది. అది వాళ్ళ పార్టీ నాయకుడు కాదు, వాళ్ళ పార్టీ నాయకుడు కాదు, ఎవడో బిజినెస్ మ్యాన్. ఆడ మన బీజేపీలో ఆడేదని తిరిగాడు. మా పార్టీలో బీజేపీలో ఉన్నోడికి తప్ప బయటోడికి టికెట్ ఇవ్వమని చెప్పాం. నువ్వు ఎంత పెద్ద వ్యాపారం, నేను 1,00,000 మందిని చేసిన అన్నాడు. నువ్వు 1,00,000 మందిని చేయి, కోటి మందిని చేయి, నాకు సంబంధం లేదు, మేము మాత్రం బీజేపీలో ఉన్న వాళ్ళకి ఇస్తామని చెప్పారు. మన పార్టీ ఇప్పుడు అంజిరెడ్డి అనేటైనా ఆయన భార్య పేరు గోదావరి, సంగారెడ్డి జిల్లా పార్టీ అధ్యక్షురాలు నాతో పాటు మొన్నుండే, మళ్ళీ ఇప్పుడు రెండోసారి నిన్న అయింది, నాతో పాటు అయింది, 2 సార్లు అయింది. ఆయన గతంలో పార్టీలో ఇది పనిచేసాడు. కొమరయ్య 25 ఏళ్ళ నుంచి ఆర్ఎస్ఎస్ మనిషి, కొమరయ్య ఆర్ఎస్ఎస్ మనిషి, పార్టీ సేవకుడు. మొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ టికెట్ అడిగిండు. అంజిరెడ్డి మొన్న మెదక్ పార్లమెంట్ టికెట్ అడిగాడు. టికెట్ రాకున్నా ఆయననేమో రఘునందనరావు గెలుపు కోసం, ఈయననేమో రాజేందర్ గెలుపు కోసం జెండా పట్టుకొని తిరిగారు. కాబట్టి పార్టీ టికెట్ రాకున్నా పార్టీ టికెట్ ఇచ్చింది. అంటే అవకాశం అందరికీ వస్తుంది. ఇలా అలాంటి కార్యకర్తలు పడ్డారు. కాంగ్రెస్ పార్టీ ఒక సీటుకు టీఆర్ఎస్ అయితే పోటీ చేయలేదు. ఇప్పుడు ఒక అన్న మాట్లాడుతూ అన్న టీఆర్ఎస్ ఓట్లు మనకే వేస్తారట్నే అని అంటున్నారు. వేయాల్సిందే, ఎందుకంటే నరేంద్ర మోడీ నాయకత్వాన్ని అందరూ బలపరచాల్సిందే. ఇది ఒక నాయకత్వంగా ఒక హిస్టరీ కాదు. ఎవరికి ఏం బాధ ఉన్నా, ఎవరికి ఏం నొప్పి ఉన్నా నాకు విలువ లేదు అనద్దు. పెళ్లి మన ఇంట్లో అందరిది, ఈడున్నోళ్ళంతా అంజిరెడ్లే, ఈడున్నోళ్ళంతా కొమరయ్యలే. మనం తీసుకెళ్ళి మిగతా వాళ్ళని తీసుకురావాలని తెలియజేసుకుంటూ మరొక్కసారి ధర్పల్లి మండల నాయకులకు చెప్తున్నా, కలిసి ఉంటే చిన్నప్పుడు ఇంట్లోటివి స్కూల్లో పుస్తకాలు చదువుతుంటివి. ఒక కట్టెపుల్ల రాగానే పుట్టుక్క నిలుస్తాడు, రెండో కట్టెపుల్ల పెడితే కష్టంతో నిలుస్తాడు, 3 4 మోపు కడితే ఎవ్వడు ఇరవలేరు, ఎంత బలవస్తుడు కూడా ఇరవలేరు. మీరు కలిసి ఉంటేనే పార్టీ మంచిగా ఉంటుంది. మీరు కలిసి ఉండకుండా నువ్వు ఒక దారి, ఇంకొకరు దారి, ఇంకొకరు దారి, నలుగురు నాలుగు దారులు పట్టుకుంటే పార్టీ నష్టపోతుంది. ఇవాళ ధర్పల్లిలో 100కు 100% భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది, గెలిచి తీరుతుంది.
పార్లమెంట్ ఎలక్షన్లో కూడా కొంతమంది ఇట్లనే దుకాణం చాలు చేసుకొని తిరిగారు. ఏమైంది? గతం కన్నా మెజార్టీ పెరిగింది. పార్టీ కన్నతల్లి లాంటిది. కన్నతల్లిని ఎప్పుడు కూడా వ్యర్థం చేసుకోవద్దు. వీళ్ళందరికీ చెప్తా, అందరికీ న్యాయాలు జరుగుతాయి, ఒక్కొక్కరికి అన్యాయం జరగదు. కొంచెం ముందు కొంచెం వెనుకనే బంతులో కూర్చుంటాం, అడ్డించినోడు మనోడైనా యాడికైనా వస్తుంది. అడ్డించేటోడు ధరంపూరి అరవింద్ ఉన్నాడు, అడ్డించేటోడు దినేష్ ఉన్నాడు, నరేంద్ర మోడీ ఉన్నాడు, అందరికి వస్తుంది. సబ్కా సాత్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్,
సబ్కా వికాస్, సబ్కా వికాస్.
సబ్కా వికాస్. ఈ నాలుగు కూడా మనం కలిసి చేసుకుందామని చెప్తూ భారతీయ జనతా పార్టీ నినాదం ఒకటే ఉండాలి. మనందరం కూడా ఒకటే ఆలోచించాలి. కొత్తగా అధ్యక్షుడయ్యిండు మైపాల్కి చెప్తున్నా, పెద్ద నాయకులందరికీ చెప్తున్నా, అందరికీ కూడా ఇలా ఒక్కోలు మోస్తే జెండా పెరగదు, పార్టీ పెరగదు. అందరు కలిసి ఉంటేనే పార్టీ పెరుగుతుంది. ఒకరి మీద ఒకరు అది ఇది అనుకొని బాధపడితే పార్టీ నష్టమవుతుంది. వ్యక్తి ఉంటాడు పోతాడు, దినేష్ అనే వ్యక్తి ఉంటాడు పోతాడు. రూరల్లో చాలా మంది ఇంతకుముందు బీజేపీలోకి వచ్చిర్రు, నిలబడ్డారు, పోతారు. కానీ బీజేపీ అనేది బీజేపీ ఉంటుంది. తల్లికి అన్యాయం చేయదు ఏ రోజు కూడా, పార్టీకి అన్యాయం చేయదు ఏ రోజు కూడా. ఈ రెండు ఉన్న రోజు ఇలా ముఖ్యమంత్రిని ఉండగొట్టినోడు డిప్యూటీ సీఎం వెనక కూర్చున్నాడు, ముఖ్యమంత్రి ముందర కూర్చుంది ఆమె. కూర్చున్నా సంతోషంగా గర్వంగా ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీని గెలిపించాలని నినాదంతో పోతున్నాం. కాబట్టి మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, పేరు పేరున రేపు ఈ 400 చిల్లర ఓట్లకు 101% ఏపించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, ధరంపురి అరవింద్ నాయకత్వం, ధరంపురి అరవింద్ నాయకత్వం.